వినాయక మండపాల్లో వికృత చేష్టలు. ఇప్పుడు నవరాత్రుల్లో వినాయకుడిని పెట్టారు కదా, మండపాల దగ్గరికి ఆడపిల్లలు వెళ్తుంటే ఈ కుర్ర గ్యాంగ్ ఎవరైతే ఉన్నారో వికృత చేష్టలతోటి విసిగిస్తూ ఉన్నారనమాట. ఇప్పుడు వీళ్ళు భక్తితోటి వినాయకుడిని పెట్టారు. మరి పెట్టినప్పుడు అన్ని వినాయకుల్ని చూడాలన్న ఆనందంతో సరదాతోటి ఆడపిల్లలందరూ కూడా వెళ్తూ ఉంటారు, గ్రూపులు గ్రూపులుగా సరదాగా వెళ్తూ ఉంటారు. అయితే ఈ మండపాల దగ్గర ఈ కుర్ర గ్యాంగ్ అందరూ కూర్చుని వెకిలిగా నవ్వడం, కామెంట్ చేయడము, వాళ్ళని గ్రూపులు గ్రూపుల్లాగా దగ్గరికంటా వచ్చి వాళ్ళని రాసుకుంటూ పూసుకుంటూ తిరగడం, ఇలాంటి పనులన్నీ చేస్తున్నారంట. వాళ్ళు వేరే వీధుల్లోకి అక్కడికి వెళ్ళి వినాయకుడిని చూద్దామని వెళ్తుంటే వాళ్ళ వెనకాలే ఫాలో అయ్యి వాళ్ళని ఏడిపించడం ఇలాంటివి చేస్తున్నారంట. చూడండి, వీళ్ళు నిజంగా వినాయకుడి మీద భక్తితో పెడుతున్నారా లేకపోతే ఇలాంటి చిల్లర వేషాలు వేయడానికి చేస్తున్నారా, వీళ్ళ ఎంజాయ్మెంట్ కోసం వినాయకుడిని నిలబెడుతున్నారని చెప్పేసి ఒకరు నిన్న కామెంట్ పెట్టారు. ఇప్పుడు చూడండి, నిమజ్జనం జరుగుతుంది. రేపు ట్యాంక్ బండ్కే కానివ్వండి, ఇంకా వేరే వేరే వీధుల్లో డ్యాన్సులు అవి వేస్తూ ఉంటారు. అక్కడికి చూడడానికి అని చెప్పేసి ఆడవాళ్ళు కూడా వెళ్తూ ఉంటారు. అలాంటప్పుడు ఈ కుర్ర గ్యాంగ్ చేసే చేష్టలు ఎలా ఉంటాయంటే ఇంకా చెప్పలేమన్నమాట. పిల్లల్లో ఎక్కడ పడితే అక్కడ తాగుతూ ఉంటారు, గిచ్చుతూ ఉంటారు, కామెంట్ చేస్తూ ఉంటారు, వెకిలిగా నవ్వుతూ ఉంటారు, ఓ అని కేకలు పెడుతూ ఉంటారు. ఇలాంటి వికృత చేష్టలన్నీ చేస్తుంటారు. ఇంకొంతమంది బ్యాచ్ ఏం చేస్తారంటే పర్సులు దొంగలించే వాళ్ళు దొంగిలిస్తూ ఉంటారు, ఫోన్లు దొంగిలించే వాళ్ళు ఆ బ్యాచ్ అలా ఉంటుందన్నమాట. ఏది దొరికితే అది దొబ్బేద్దామని ఆ సందడిలో ఉండే బ్యాచ్ కొంతమంది దొంగలు ఆ రకంగా ఉంటారు. ఇప్పుడు ట్యాంక్ బండ్ దగ్గరికి నిమజ్జనానికి వెళ్తూ ఉంటే పోలీసులు ఎప్పుడు కూడా అనౌన్స్ చేస్తూ ఉంటారు, మీ బంగారు వస్తువులు చాలా జాగ్రత్తగా పెట్టుకోండి, మీ విలువైన వస్తువులు చూసుకుంటూ ఉండండి, సెల్ ఫోన్ దొంగలు ఉంటారు, చైన్స్ దొబ్బేసే దొంగలు ఉంటారని ఇలా చెప్తూ ఉంటారు. కానీ వాళ్ళు ఎంత అవగాహన చెప్పినా కూడా పోయేవి పోతూనే ఉంటాయి. చివరికి పిల్లలు కూడా తప్పిపోతూ ఉంటారు. అంతమంది జనాల్లో పిల్లలు తప్పిపోయారంటే పట్టుకోవడం ఎంత కష్టంగా ఉంటుంది చెప్పండి. ఎక్కడికక్కడ సీసీ కెమెరాలు ఉన్నా కూడా, she teams ఉన్నా కూడా, పోలీసులు ఉన్నా కూడా మన పిల్లల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మనం దేవుడి మీద దృష్టితోటి అక్కడ జరుగుతున్న వాటి మీద దృష్టి పెట్టి చంకలో పిల్లల్ని పక్కనున్న పిల్లల్ని వదిలేశారనుకోండి, తర్వాత చాలా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి. ఫోన్ పోయినా బంగారు చైన్లు పోయినా మళ్ళీ అన్నా కొనుక్కోవచ్చు, కానీ పిల్లలు తప్పిపోయారంటే ఎంత బాధపడతాం చెప్పండి. చిన్నపిల్లలతోటి వెళ్లకుండా ఉండడమే మంచిదండి. ప్రతి సంవత్సరం కూడా ఏవో ఒకటి సంఘటనలు జరుగుతూనే ఉంటాయి, కానీ ఎవరు కూడా పట్టించుకోరు. నిమజ్జనం రోజునైతే సెల్ ఫోన్లు పోయాయని ఎంతమంది కంప్లైంట్లు ఇస్తూ ఉంటారు. మరి వీళ్ళు అంత అజాగ్రత్తగా ఉంటారో తెలీదు, మళ్ళీ దొంగలే వీళ్ళని మాయ చేస్తారో తెలీదు. దొంగలకి ఇదే అసలైన సమయం అనమాట. అలాగే ఇళ్ళకి తాళాలు పెట్టేసి ఊరేగింపులు అవి వస్తుంటే బయటకు వచ్చి చూస్తూ ఉంటారు, నిమజ్జనానికి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ కొంచెం చూసుకుంటూ ఉండండి. మీరు ఇల్లులు గడియ పెట్టి బయట నిలబడ్డారనుకోండి, అక్కడ దోచేసే వాళ్ళు దోచేస్తారు. పక్కింటి వాళ్ళు దొబ్బారో తెలియదు, మనకు తెలిసిన వాళ్ళే దొబ్బారో తెలియదు, మన ఇంకా ఎదురుగుండగా ఆ గ్రూపుల్లో వచ్చిన వాడు ఎవరు దొబ్బారో కూడా అర్థం కాని పరిస్థితి అనమాట. ఇలాంటి సమయాల్లో సెల్ ఫోన్లు ఇవి కూడా మీరు జాగ్రత్తగా చూసుకోండి. ఇంకా విచిత్రమైనది ఏంటనంటే ఆ దేవుడి దగ్గర పూజ దగ్గర పెట్టిన కలిసం చెంబు, ఆ కొబ్బరికాయ, జాకెట్ ముక్క, ఇలాంటివన్నీ కూడా వేలంపాట్లో పెడుతున్నారంట. అసలు ఆ పూజ చేసినవి అవన్నీ ఎవరికి ఇస్తారండి? పంతులు గారికే కదా. ఆఖరి రోజున పంతులు గారు వచ్చి పూజ చేసిన తర్వాత అవన్నీ తీసుకుని వెళ్ళిపోతారు. మన ఇంట్లో వ్రతం చేసుకున్నా ఏది చేసుకున్నా కూడా ఆ కలిసం చెంబు అలాంటివన్నీ కూడా పంతులు గారికే ఇచ్చేస్తూ ఉంటాం. కానీ ఇక్కడ కొంతమంది ఏంటంటే ఇది దేవుడికి పెట్టాము, చాలా పవిత్రమైనది, ఇది మన ఇంట్లో పెట్టుకుంటే చాలా శుభాలు జరుగుతాయని చెప్పేసి వాటిని కూడా వేలంపాటు పెట్టేసి వ్యాపారంగా చేసేస్తున్నారు. చూడండి ఎన్ని వేల డబ్బుల్ని ఏ రకంగా దోచేస్తున్నారు. ఈ అమాయక ప్రజలు మాత్రం వాళ్ళు చెప్పే మాటలనే నమ్మి వాటిని కూడా వేలంపాట్లో వేలల్లో కొనేస్తూ ఉంటున్నారు. 100 రూపాయల జాకెట్ ముక్కను తీసుకెళ్ళి 15,000 25,000 పెట్టి వేలంపాట్లో పాడుకుంటున్నారు. ఇంతకంటే పిచ్చి జనాలు ఎవరన్నా ఉంటారో చెప్పండి. అగో అక్కడ వైజాగ్లో గాజువాకలో ఒక మండపంలోనూ ఇలాగే దర్శనం చేసుకుందామని లైన్లో నుంచున్నాక టికెట్ తీసుకోవాలి 25 రూపాయలు అని చెప్పి అక్కడ వాళ్ళు అన్నారంటే 25 రూపాయలు పెట్టి టికెట్ తీసుకోవాలంటే టికెట్ ఎందుకు తీసుకోవాలని అడిగారంట. మీకు ఇక్కడ కుంకుమ పూజ చేస్తామని చెప్తే మాకు కుంకుమ పూజ ఏమీ వద్దు, మా మామూలుగా దర్శనం చేసుకుంటామని అంటే లేదు లేదు ఖచ్చితంగా తీసుకోవాలి, మీకు ఫ్రీ దర్శనం కావాలంటే ఉదయం 6 నుంచి 9 వరకే ఉంటుంది, ఆ తర్వాత మాత్రం 25 రూపాయలు పెట్టి టికెట్ కొనాల్సిందని ఇలా డబ్బులను దోచేస్తున్నారంట. దేవుడి పేరు చెప్పి మండపాలను నిలబెట్టేసి వేలంపాట్లో లడ్డూలంటూ ఇలా కలిసిన జంబులు, జాకెట్ ముక్కలు, ఇంకా మామిడి పత్రి, ఇంకా రేపొద్దు నుంచి ఆకులు చెత్త కూడా వీళ్ళు వేలంపాట్లో పెట్టి అమ్మేస్తారనమాట. అంత దారుణంగా తయారైపోయారు జనాలు. కానీ వాటిని పాడుకునే వాళ్ళు ఎవరున్నారో, కొనుక్కునే వాళ్ళు ఎవరున్నారో కొంచెం తెలివితేటలు నేర్చుకోండి. కానీ ఇలాంటివి కూడా అమ్మేస్తుంటే మీరు ఎంత అమాయకంగా తీసుకుంటున్నారో అసలు కొనేవాళ్ళని అనాలి ముందర. మనం కొనేవాళ్ళు ఉండబట్టే కదా వాళ్ళు ఆ రకంగా మోసం చేస్తున్నారు. వినాయక చవితి అంటే ఒక వ్యాపారం అయిపోయింది, దోచుకోవడం అయిపోయింది, ఏంటో అది ఎంజాయ్మెంట్ అయిపోయింది. ఇప్పుడు వినాయకుడి నిమజ్జనానికి కానీ లారీల మీద విగ్రహాలను తీసుకువెళ్తుంటే సినిమా పాటలు పెట్టుకుని డ్యాన్సులు వేసి వెకిలిగా నవ్వడం, రోడ్డు మీద వెళ్ళే వాళ్ళని ఏదో ఒకటి అనడం, ఇలాంటివన్నీ చేస్తున్నారు. చెప్పండి, ఇప్పుడు ఇది నిజంగా భక్తితో చేసే వినాయక చవితి పండుగేనా? కానీ మరి ఎవరు ఎందుకు మాట్లాడరో కూడా అర్థం కావట్లేదు. మనం హిందువులం అయ్యుండి మన భగవంతుడిని ఈ రకంగా మనం అవమానించుకుంటున్నామనంటే ఇంతకంటే దరిద్రం ఇంకేమన్నా ఉందా చెప్పండి. ఇంకొక చోట గణేష్ నిమజ్జనానికని తీసుకువెళ్ళి అక్కడ వినాయకుడి చేయిని విరిచేసి అదే చేతిలో కర్పూరం వెలిగించి అక్కడ హారతిస్తున్నారు. మరి ఎంత దుర్మార్గులైతే ఈ పని చేస్తారు చెప్పండి. 9 రోజులు మేము భక్తితో పూజలు చేసేసి చక్కగా దేవుణ్ణి కొలిచేసామని చెప్తున్నారు. లాస్ట్ నిమజ్జనం చేసేటప్పుడు వినాయకుడు చేయి విరిచేసి హారతలు ఇస్తున్నారు అదే చేతితోటి. 9 రోజులు పూజించిన విగ్రహాలను తీసుకువెళ్ళి నదిలో తోసేసి కాళ్ళతో తంతున్నారు. మరి ఇన్ని 9 రోజులు చేసిన భక్తి అంతా ఎక్కడికి పోయిందండి? అంటే మీకు చివరి రోజు వచ్చేసరికి మీ కాళ్ళు చేతులు దేవుడి మీద భగవంతుని వేసి తన్నడానికి ఇచ్చాడా భగవంతుడు? లాస్ట్ రోజున ఇలా తన్నండ్రా అని చెప్పేసి దేవుడు చెప్పాడా? మనిషి పుట్టుకు పుట్టినవాడు ఎవడైనా సరే భగవంతుడిని ఈ రకంగా చేస్తారో చెప్పండి. భగవంతుడి పేరుతోటి ఎంజాయ్మెంట్ అనేది కోరుకుంటున్నారు జనాలు. భగవంతుడిని అడ్డం పెట్టుకుని 9 రోజులు కూడా జల్సాగా ఎంజాయ్ చేస్తున్నారు. చేతిలో లడ్డు వేలం పట్ల వచ్చిన డబ్బులు బాగా ఆడుతూ ఉంటే ఆ డబ్బుని ఏం చేశారో ఎంత ఖర్చు పెట్టారో అడిగే వాళ్ళు ఉండరు. ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళు ఎంజాయ్ చేయడానికి భగవంతుడే ఫ్రీగా దొరికాడు అనమాట. మరి ఇలాంటి వాళ్ళని మరి దేవుడు క్షమిస్తాడా ఇంకేమన్నా చేస్తాడో అర్థం కాని పరిస్థితి. భగవంతుడి పేరు చెప్పుకొని భగవంతుడిని మోసం చేసి భగవంతుడి పేరుతోటి వేలు లక్షలు దోచేసి భగవంతుని చేతులు విరిచేసి కాళ్ళు విరక్కొట్టేసి కాళ్ళతో తన్నేసి బ్రిడ్జిలపై నుంచి దేవుణ్ణి తోసేసి, ఇదాండి నిమజ్జనం అంటే, ఇదాండి 9 రోజులు చేసిన భక్తి, ఇదా భగవంతుడి మీద మనం చూపించే ప్రేమ.
ఇదే మనం నిష్టగా చేసిన పూజలంటే ఇవా? ప్రతి ఒక్కళ్ళు కూడా బాధపడుతున్నారు. భగవంతుడి మీద ఇష్టం ఉన్నవాళ్ళు, భగవంతుడిని బాగా నమ్మేవాళ్ళు ఈ రోజున బాధపడుతున్నారు. ఇలాంటి వాళ్ళకి ఎలా చెప్తే అర్థమవుతుంది చెప్పండి? ఎంజాయ్, డబ్బు ఉంది చేతిలో ఎంజాయ్ చేయాలి మనం అనే విధంగా చేస్తున్నారు. మళ్ళీ సంవత్సరానికన్నా సరే ఇలాంటి సంఘటనలు ఎక్కడా జరగకుండా మరి గవర్నమెంట్ కూడా పట్టించుకోవాలని కోరుకుంటున్నాం. వినాయక మండపాల్లో జరిగే వికృత చేష్టల్ని, వినాయక నిమజ్జనాలని చూస్తుంటే చాలామంది భక్తులు మనోభావాలు దెబ్బతింటున్నాయి. ఎవరు ఏమీ మాట్లాడలేని పరిస్థితి, ఎవరు ఏమీ చేయలేని పరిస్థితి. గట్టిగా దెబ్బలాడితే రివర్స్లో దెబ్బలాడేలాగా ఉన్నారు, కొట్టుకునేలాగా ఉన్నారు. గవర్నమెంట్ కానీ పోలీసులు కానీ పట్టించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.